క్యాంప్ పాలిటిక్స్ కు హైదరాబాద్ కేరాఫ్ గా మారింది. జార్ఖండ్ ఎమ్మెల్యేలు ఇలా వెళ్లారో లేదో బీహార్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు దిగేశారు. చేజారిపోకుండా ఉండేందుకు బీహార్ నుంచి పద్దెనిమిది మంది ఎమ్మెల్యేల్ని కాంగ్రెస్ హైదరాబాద్ కు తరలించింది.
క్యాంపు రాజకీయాలకు హైదరాబాద్ అడ్డాగా మారింది. కాంగ్రెస్ కూటమి తమ ఎమ్మెల్యేలను కాపాడుకునేందుకు హైదరాబాద్నే ఎంచుకుంటోంది. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడంతో హైదరాబాద్కే తరలిస్తోంది. ఇప్పటికే జార్ఖండ్ ఎమ్మెల్యేలు నగరంలో క్యాంపు వేసి అలా రాంచీకి వెళ్లారో లేదో ఇలా బీహార్ టీం హైదరాబాద్కు వచ్చింది. పద్దెనిమిది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ప్రత్యేక విమానంలో నగరానికి చేరుకున్నారు. ఇండియా కూటమి ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ అనూహ్యంగా ఆ కూటమి నుంచి వైదొలిగి తిరిగి ఎన్డీఏ గూటికి చేరారు. ఈ క్రమంలోనే ఆయన రాజీనామా చేసి బీజేపీ మద్దతుతో మరోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ నేపథ్యంలో బీహార్ అసెంబ్లీలో ఈ నెల పన్నెండున బలపరీక్ష జరగనుంది. దీంతో కాంగ్రెస్ పార్టీ అప్రమత్తమైంది. తమ ఎమ్మెల్యేలు చేజారిపోకుండా ఉండేందుకు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టింది. బీహార్ అసెంబ్లీలో మొత్తం రెండు వందల నలభై మూడు మంది సభ్యులు ఉండగా ఆ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటుకు నూట ఇరవై రెండు మంది ఎమ్మెల్యేల మద్దతు అవసరం ఉంటుంది. ప్రస్తుతం ఆర్జేడీకి డెబ్బై తొమ్మిది, బీజేపీకి డెబ్బై ఎనిమిది, జేడీయూకు నలభై ఐదు, కాంగ్రెస్కు పంతొమ్మిది, లెఫ్ట్ పార్టీలకు పదహారు, హెచ్ఎంఏకి నాలుగు, ఎంఐఎంకి ఒక్కరు, ఒక ఇండిపెండెంట్ ఎమ్మెల్యే ఉన్నారు. బీజేపీ, జేడీయూ, హెచ్ఏఎంలతో కలుపుకుని ఎన్డీఏ కూటమికి నూట ఇరవై ఏడు మంది ఎమ్మెల్యేల మద్దతైతే ఉంది. అయితే స్వల్ప మెజార్టీ ఉన్న తరుణంలో బల నిరూపణ తప్పట్లేదు. ఇలాంటి తరుణంలో తమ ఎమ్మెల్యేలను తరలించకపోవచ్చన్న ఉద్దేశంతో కాంగ్రెస్ తన పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలను హైదరాబాద్కు పంపించడం జరిగింది. హేమంత్ సోరెన్ తన సీఎం పదవికి రాజీనామా చేయడం, చంపై సోరెన్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడం చకచకా జరిగిపోయాయి. ఈ క్రమంలో అధికార కూటమికి అసెంబ్లీలో బల నిరూపణ చేసుకోవాల్సి వచ్చింది. ఇంతలో ఆపరేషన్ లోటస్ ద్వారా తమ ఎమ్మెల్యేల్ని బీజేపీ తన వైపుకు తిప్పుకుంటుందన్న ఉద్దేశంతో కాంగ్రెస్ ఎమ్మెల్యేలను హైదరాబాద్కు తరలించారు. సోమవారం బల నిరూపణ ఉన్న తరుణంలో వాళ్లు తిరిగి రాంచీకి చేరుకున్నారు. మొత్తానికి హైదరాబాద్ క్యాంపు పాలిటిక్స్కు అడ్డాగా మారిపోయింది.